హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఈరోజు జ్యేష్ఠ అమావాస్య రోజున స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో మనకు సాక్షాత్కార సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా జరుగుతున్నందుకు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అలాగే భక్తులు కూడా ఒక్కొక్కరు కూడా వస్తూనే ఉన్నారు. అన్నగారు కూడా మొదటి నుంచి కూడా మనం చేసే కార్యక్రమాలు కూడా చూస్తూనే ఉన్నారు. దేవస్థానము ఏ స్థితి నుంచి ఈరోజు మనము ఎలాగా అభివృద్ధి చేసుకొని స్వామివారి సేవలో కొనసాగుతున్న అన్నగారు కూడా మన అన్నగారు ఉన్నారు. అలాగే అందరం కూడా మేము స్థానికంగా ఉండి హిందూ ధర్మ పరిరక్షణ కొరకు చేస్తున్నటువంటి కృషిని, పురాతన దేవాలయ పరిరక్షణ కొరకు చేస్తున్నటువంటి సేవలో ఈరోజు అందరు అన్నగారులు కూడా ఈరోజు ఇంకా ఏమైనా పనులు ఉంటే చేయాలనేటువంటి అడిగి, ఎందుకంటే మన తోటి హిందూ బంధువు హిందుత్వం కోసం పనిచేస్తున్నారు, దేవాలయం కొరకు, దేవాలయ అభివృద్ధి కొరకు అనేటువంటి సంకల్పంతో మేము అందరం కలిసి మెలిసి ఐకమత్యంగా చేస్తున్నటువంటి ఒక ఈ యొక్క మహా కార్యక్రమానికి హిందూ బంధువులు అందరూ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొండపైన ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవస్థానం కొరకు ప్రతి ఒక్కరం కూడా కలిసి ముందుకు వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని ప్రతి ఒక్క మీ ఊర్లో ఉన్నటువంటి దేవాలయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా డెవలప్ చేసుకోవాలి అనేది మా యొక్క సంకల్పం అండి. మీ ఊర్లో కూడా ఎన్నో పురాతన దేవాలయాలు ఉంటాయి, ధూపదీప నైవేద్యం నోచుకున్నటువంటి దేవాలయాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాలయంలో మీరు దీపం వెలిగించండి. మీ ఊర్లో ఉన్నటువంటి దేవాలయాన్ని మీరే సంరక్షించండి. మీ చేత కాకపోతే మాకు కూడా తెలియచేయండి. మేము కూడా మా వంతుగా ముందుకు వచ్చేసి దేవాలయాలు బాగుంటేనే ఊరు బాగుంటుంది అనేటువంటి నమ్మేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి దేవాలయం బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, మనందరం కూడా ఐకమత్యంగా సంతోషంగా ఉంటాం. ఈ రోజు జరిగేటువంటి పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం జరిగేటువంటి సాక్షాత్ సంబరంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. అలాగే అన్నప్రసాద కార్యక్రమం అనేటువంటి మధ్యాహ్నం ఒంటి గంటకి ఆ వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. హిందూ బంధువులు అందరూ కూడా స్వామివారి దర్శనం తర్వాత తీర్థప్రసాదం స్వీకరించాలని మా యొక్క మనవి. హర హర మహాదేవ శంభో శంకర.